ఎంతసేపు బట్టలు ఉతుకుతావే? గంట సేపు నుంచి ఉతుకుడే అయితలేదు నీది. ఇక బువ్వ కూర ఎప్పుడు వండుతావే?
అగో నువ్వే రోజు అనబడితివి, కొత్తగా నాకు చెప్తానవు, నాకు అండురు రాదు.
వండుడు రాదంటే ఎట్లా చెప్పు? నువ్వు ఎట్లా వండినా పర్వాలేదు, అదే అత్తది, నేర్చుకో. రాదన్న పని రాజా పని, ఇట్లా ఎన్ని రోజులు తప్పించుకుంటావు చెప్పు?
నాకు రాదని చెప్తాంటే నీకు అర్థమైతలేదా?
నాకు మంచిగానే అర్థమవుతుంది, కానీ మొన్న నేను ఊరికి పోయినప్పుడు చికెన్ తెచ్చుకొని వండుకొని బొత్తవాలుగా తిన్నావు. అప్పుడు మీ తాత వండిండా, మీ అవ్వ వండిందా, మీ అయ్య వండిండా?
ఆ నీకెవరు చెప్పిర్రు?
నాకెవరు చెప్తారా? నువ్వు తెచ్చుకున్న కూర కవర్ గ్యాస్ కింద పెట్టలేదా? అప్పుడే అడుగుదాం అనుకున్నా, కానీ ఈ మారుమూల నాకు చెప్పపోతుందా అనుకున్నా.
అబ్బని అవ్వ, తెలిసేపోయిందా? అయినా గాని ఏం గత్తి.
ఆగో మళ్ళా కుయ్యమన కయ్యమన గుడ్ల గుప్ప కళ్ళు వేసుకుని నా ముఖం చూస్తాను మారేసి.
ఏంది నేనంటే నీకు బాగా కోపం వస్తుంది? అత్తమ్మ వచ్చినాక చెప్తాగు.
ఏంటిది మా అవ్వకి చెప్తావా? తిడతానా అని చెప్తావా, కొడతానా అని చెప్తావా, కూర బువ్వ అన్ను వంటాను అని చెప్తావా?
అసలు నువ్వు ఎవరిని తిడుతున్నావు?
ఓ నీ పాపానికి అగ్గిదలుగా నిన్నేడ తిడతాను నేను?
లేదు లేదు, నువ్వు నన్నే తిడుతున్నావు.
నీ అవ్వ నీకు ఒక పని చెప్పొద్దు, ఒక మాట అనద్దు, మొగన్ని కొట్టి మొర మొర అంటావు. నీదైతే దొరసాని బతికే.
ఆ ఏం దొరసాని బతుకు తీయి. పెళ్ళాన్ని అసలు మంచిగా చూసుకుంటూ తెలియనే తెలియదు.
ఆ మాట నేను అనాలనే. పొద్దుగా లేస్తావు, ఛాయ తాగుతావు, పొద్దుకు మూడు పూటలు పొట్టు పొట్టు తింటావు, పంటావు.
అసలు రోజు నేను ఏం పని చేస్తలేనా?
చేస్తాను, ఎందుకు చేస్తలేవు? బట్టలు ఉతుకుతాను, బోలు బొచ్చలు తోముతాను, ఇల్లాకిలు ఉరుతాను.
ఇంట్లో కూర బువ్వ మాత్రమే నువ్వు వండుతావు, ఇంట్లో పనులన్నీ నేను చేస్తలేనా? ఆయనతో మాత్రానికే తిట్టన్నా?
ఆ కూర బువ్వ కూడా నువ్వు వండితే మంచిగుంటది, కానీ మొన్న చుట్టప్పుడు అత్త ఇజ్జది ఏంది?
మొత్తం పనులన్నీ నేనే చేస్తా. బూడిది గుమ్మడికాయ లెక్క ఒక మూల కూసో.
చదువుకున్న కోడలు తెలివైన కోడలు అదే అని చెప్పి తిన్నదా మా అవ్వ?
తెలివైంది అయితేంది, చదువుకున్నది అయితేంది, భర్తలో సగం భార్య చెరో పని చేసుకుంటే తప్పేంది?
సరే పోయి పావుసారు సాట్ల బియ్యం పోసుకురా పో.
ఆ అదే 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 కావాలి నాకు. గీ బుత్తంత దానికి గింత లొల్లా.